ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ ఇప్పుడిప్పుడా అని ఎదురుచూస్తున్న వారికి భారీ శుభవార్త. రేషన్ కార్డుల జారీపై మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. ఎక్కడికైనా ఎలా అయినా తీసుకువెళ్లేలా డెబిట్ కార్డుల సైజులో కొత్తగా డిజిటల్ రేషన్ కార్డులు ఇస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. ఎన్నో రోజులు ఎదురుచూపులకు తెరపడింది. ఏపీలో త్వరలోనూ కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైన సంగతి తెలిసిందే. మే నెల మొదటి వారం నుంచి రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. రేషన్ కార్డుల దరఖాస్తు నిరంతర ప్రక్రియ అని ప్రభుత్వం చెబుతోంది. అయితే రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసిన వారు ఎప్పటి నుంచి కొత్త బియ్యం కార్డులు ఇస్తారనే దానిపై తాజాగా క్లారిటీ ఇచ్చింది. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఏపీలోని పేదలకు ఆగస్టు ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడిన మంత్రి నాదెండ్ల మనోహర్ కొత్త రేషన్ కార్డుల జారీపై పలు కీలక వివరాలు వెల్లడించారు. రాష్ట్రంలో క్యూఆర్ కోడ్తో ఉండే డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని, కొత్త రేషన్ కార్డులపై రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవని స్పష్టం చేశారు. డెబిట్, క్రెడిట్ కార్డుల తరహాలో ఎక్కడికైనా తీసుకువెళ్లే విధంగా కొత్త రేషన్ కార్డులు ఉంటాయన్నారు. రేషన్ షాపులోని ఈ పోజ్ యంత్రాల వద్ద ఈ స్మార్ట్ రేషన్ కార్డును స్కాన్ చేసి రేషన్ సరుకులు తీసుకోవచ్చని నాదెండ్ల మనోహర్ వివరించారు. స్కాన్ చేయగానే రేషన్ కార్డు వివరాలు, రేషన్ సరుకుల సమాచారం వస్తుందని తెలిపారు.